దేవునితో యుద్ధం చేసి మనిషి గెలవగలడా? దేవుణ్ణి ఓడించగలడా? ఎన్ని మాటలు మాట్లాడతాడండి మనిషి నిజంగా దేవుణ్ణి పట్టుకొని? ఎన్ని మాటలు అంటాడండి మనిషి దేవుణ్ణి పట్టుకొని? నువ్వు అనేవాడు నిజంగా ఉంటే ఇంత అన్యాయం నా కుటుంబానికి జరుగుతుందా? చూడు నా బిడ్డ చచ్చిపోయాడు అని చెప్పి ఆ బిడ్డ గురించి విలాపిస్తూ ఏడుస్తూ మరి దేవుని మీద నింద వేస్తూ ఉంటారు. కానీ ఈడేమో అసలు బైక్ తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా తోలి వీలింగ్ చేసుకుంటూ తర్వాత ఒక టైర్ పైకి ఎప్పి నడుస్తూ పోయి దేనికో దానికి గుద్దేశాడు. గుద్దేసి ఇప్పుడు అతను చచ్చిపోతే ఇప్పుడు తప్పంతా ఎవరిది? వాళ్ళ బిడ్డది కాదు, తప్పెవరిది? దేవునిదే. కాబట్టి వాదన ఎవరితో పెట్టుకుంటారంటే దేవునితో పెట్టుకుంటారు. అలా కాకుండా ఆ బిడ్డకు చెప్పుకొని, అరే నాయన నీకు బండి ఇచ్చాను, జాగ్రత్తగా తోలరా, మంచిగా తోలరా, ఇష్టం వచ్చినట్టుగా తోలొద్దురా, నువ్వు ఇష్టం వచ్చినట్టుగా బైక్ డ్రైవింగ్లు చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి కాబట్టి జాగ్రత్త, స్పీడ్ లిమిట్ ఉండాలని తమ బిడ్డకు చెప్పుకోరు. కానీ ఆ బిడ్డకి ఏమైనా అయితే మాత్రం ఎవరితో వాదన పెట్టుకుంటారు? దేవునితో వాదన పెట్టుకుంటారు.